ఓం శ్రీ సాయిరామ్. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు నమస్కరించుకుంటూ భక్తులందరికీ సాయిరామ్. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథములో స్వామి పర్వదినములలో వారి నోటి నుంచి శివలింగాలను ఉద్భవింపజేయడం అనేటువంటి ఘట్టాలు చదువుతున్నాం. పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం గురు పూర్ణిమ నాడు స్వామి ఒక విశిష్టమైన లో లీలను చూపారు. కానీ అది అందరి మనసులలో భయాందోళనలను కలిగించింది. ఆ పవిత్రమైన రోజుకు ఒక వారం ముందు, అంటే జూన్ ఇరవై తొమ్మిది నాడు తీవ్రమైన జబ్బుతో బాధపడుతున్న ఒక భక్తుణ్ణి రక్షించడం కోసం అతని పక్షవాతం జబ్బును స్వామి స్వీకరించారు. ఒక ఐదు రోజుల పాటు స్వామి శరీరం బిగుసుకుపోయి నరకయాతన అనుభవించింది. ఆ ఐదు రోజులు దర్శనం లేదు. తీవ్రమైన పక్షవాతం వల్ల స్వామి శరీరం పొందుతున్న యాతన గురించిన వార్తలు భక్తులకు ఆందోళన కలిగించాయి. వాతావరణం అంతా భీతి అలుముకున్నది. ఎవరి ముఖంలోనూ ప్రశాంతత లేదు. గురు పూర్ణిమ పండుగకని వేలాది మంది భక్తులు ప్రశాంతి నిలయం చేరుకుంటున్నారు. గురు పూర్ణిమ రానే వచ్చింది. పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం జూలై ఆరవ తేదీ అది. సూర్యోదయమైంది. భజన హాలంతా నిండిపోయింది. కిష్టప్ప, రాజారెడ్డి స్వామిని మెట్ల మీదుగా కిందకు తీసుకుని వస్తున్నారు. కస్తూరి గారు స్వామి ఎడమ పాదాన్ని తిన్నగా పట్టుకున్నారు. స్వామి తల మీద గడ్డం క్రింద జేబు రుమాలు గట్టిగా కట్టారు. వరండా తలుపుకు లోపల ఉన్న గదిలో స్వామిని కుర్చీలో కూర్చోబెట్టారు. గది తలుపు తీశారు. ఇద్దరు వ్యక్తులు స్వామిని గట్టిగా పట్టుకున్నారు. స్వామి గడి గడప దాటడమే కష్టమైంది. స్త్రీలు పురుషులు విలపించసాగారు. తల్లి ఈశ్వరమ్మ స్పృహ తప్పి పడిపోయింది. ఎవరికీ మాట లేదు. హాలంతా గంభీరమైన నిశ్శబ్దం అలముకున్నది. కొన్ని నిమిషాలు భారంగా గడిచాయి. స్వామి కుడి చేతిలో కాసిన నీటి చుక్కలను తీసుకుని పక్షవాతానికి గురి అయిన ఎడమ చేతి మీద, ఎడమ కాలు మీద నీరు చల్లుకున్నారు. అంతే, కన్ను, ముఖము, భుజము, చెయ్యి, పాదం అన్నీ బాగయ్యాయి. వెంటనే స్వామి లేచి నిలబడ్డారు. హాలంతా ఒక్కసారిగా జై సాయిరామ్ అంటూ దిక్కులు పిక్కటిల్లేటట్లుగా మారు మ్రోగింది. స్వామి చిరునవ్వులు చిందిస్తూ కంచు కంఠంతో భక్తుల్ని ఆశీర్వదిస్తూ గురు పూర్ణిమ సందేశం ఇచ్చారు. ఒక భక్తుణ్ణి ఆదుకోవడం కోసం శక్తి చేసిన దోషం నివారణ అయింది అంటూ స్వామి ఇలా చెప్పారు. ఈ ఘట్టాన్ని ఒక ప్రత్యేకంగా ఒక వంద పేజీల పుస్తకంలో ఈ ఏడు రోజులు జరిగినటువంటి విషయాలన్నీ కూడా ఒక గ్రంథస్థమై ఉన్నాయండి. లంక పూర్వం భరద్వాజ మహర్షి ఇలా ఎందుకు జరిగిందో ఈ నాలుగు ఈ ఐదు రోజులు దానికి కారణం చెప్తున్నారండి. పూర్వం భరద్వాజ మహర్షి ఇంద్రుని సూచనపై ఒక యజ్ఞం చేయాలని సంకల్పించాడు. అప్పుడు ఆయనకు తన యాగానికి శక్తి ఆధ్వర్యం వహించి ఆశీర్వదించాలని కోరిక కలిగింది. అందుకోసం శక్తిని ఆహ్వానించటానికి భరద్వాజ మహర్షి వెంటనే కైలాసం వెళ్ళాడు. కానీ అక్కడ శక్తిని దర్శించి తన కోరికను మనవి చేసుకునడానికి సమయం అనుకూలించలేదు. ఆ సమయంలో శక్తి శివుడు అలయక సొలయక నాట్యం చేస్తున్నారు. వారు భరద్వాజ మహర్షిని గమనింపలేదు. ఏడు దినాలు గడిచిపోయాయి. ఆ మహర్షి సహింపరాని చలిలో అలాగే నిలబడి ఉన్నాడు. ఎనిమిదవ నాడు శక్తి భరద్వాజుని వైపు చూచి ఒక చిరునవ్వు నవ్వి మరలా నృత్యంలో నిమగ్నమైపోయింది. ఆమె తనను పరిహసించిందని అపార్థం చేసుకుని భరద్వాజుడు విషణ్ణుడై గిరుక్కున వెనుకకు తిరిగి కొండ దిగబోగా ఆయన ఎడమ కన్ను కాలు చచ్చుబడిపోయాయి. ఆ మహర్షి ఆయన తటాలన పడిపోయాడు. అంతలోనే శివుడు వచ్చి, భరద్వాజ భయపడకు, శక్తి నిన్ను నీ యాగాన్ని నిజముగా ఆశీర్వదించింది అని చెప్పి ఓదార్చి చేతి కమండలంలోని నీటిని ప్రోక్షించాడు. వెంటనే భరద్వాజుని అవయవాలు శక్తివంతములైనాయి. భరద్వాజుని యాగం పూర్తయింది. శక్తి శివుడు సంతోషించి మరికొన్ని వరస వరాలు ప్రసాదించారు. అప్పుడు శివుడు భరద్వాజునితో, భరద్వాజ, మేమిద్దరం భూలోకంలో నీ వంశంలో మూడు పర్యాయాలు మానవాకారములో జన్మిస్తాము. నేను షిరిడీ సాయిగా, పిమ్మట నేను శక్తి కలిసి నేను శక్తి కలిసి సత్యసాయిగా, షిరిడీ సాయిలో ఆయన ఒక్కడే పరమేశ్వరుడు.
నువ్వు తిను.
తర్వాత ఏమో శక్తి శివుడు కలిసి ఏమో సత్యసాయిగా, తదనంతరం శక్తి ప్రేమసాయిగా అవతరిస్తాము. మహర్షి, ఈనాడు శక్తి నీ ఎడ చూపిన నిరాదరణకు ప్రాయశ్చిత్తంగా సత్యసాయి అవతారంలో శక్తి భాగం ఎనిమిది రోజులు పక్షవాతంతో బాధపడుతుంది. సత్యసాయి అవతారంలో శక్తి శివుడు కలిసి ఉన్నటువంటి అవతారం సత్యసాయి అవతారం. ఈ తేడా వారి యొక్క పాదాల్లో బాగా కనిపించేదిట. పాద నమస్కారాలు, పాద సేవ చేసుకున్న వాళ్ళకి ఒక కాలేమో శుతిమెత్తనగా ఉండేదిట, ఒక కాలేమో ఒక కొంచెం మోటుగా ఉండేది అన్నమాట. ఎనిమిదవ రోజు నేను ఉదకం ప్రోక్షించి ఈనాడు నీ బాధను తొలగించినట్లే ఆమె బాధను తొలగిస్తాను అని చెప్పాడు. నా కుడి భాగం శివుడు, ఎడమ భాగం శక్తి. ఇప్పుడు కుడి చేతితో నీళ్లు చల్లటం మీరు చూశారు కదా. నేను తీసుకున్న వ్యాధికి గురి కావలసిన ఆ భక్తుడు నిమిత్త మాత్రమే. ఆ నిమిత్తమును కూడా నేను ఉపయోగించుకున్నాను.
అని చెప్పారు. రైలు ఇంజిన్ను ఒక రైలు ఇంజిన్ను ఒక పెట్టెను మాత్రమే లాగుకొని పోవుటకు ఉపయోగింపరు. ఎక్కువ పెట్టెలు చేరు వరకు వేచి ఉండి వాటినన్నింటినీ చేర్చి ఆ మొత్తము లాగుకొని పోవుటకు ఉపయోగిస్తారు రైలు ఇంజిన్. ఈ అవతారంలోని ప్రస్తుత సన్నివేశం అటువంటిదే. వ్యాధి అనుభవించవలసి ఉన్నది, భక్తుణ్ణి రక్షింపవలసి ఉన్నది. రెండు ఉన్నాయి ఇక్కడ. శక్తి ఏమో ఆ భరద్వాజుణ్ణి ఆ నిరసించినందువల్ల వచ్చేటువంటిది, అది అనుభవించాలి, భక్తుణ్ణి ఇక్కడ రక్షించాలి. రెండు కలిసి వచ్చేటట్లుగా ఇది సంభవించింది. ఈశ్వర వాక్యం చెల్లింపవలసి ఉన్నది, రహస్యము ప్రకటనము కావలసి ఉన్నది. ఈ అద్భుత సన్నివేశం వల్ల అన్ని కార్యములు నెరవేర్చబడ్డాయి. దైవత్వం మరింత స్పష్టమైంది అన్నారు భగవాన్ బాబా. ఒక పర్యాయం బిగ్ జాన్ అనే ఒక విదేశీ భక్తుడు వచ్చి తన ఖరీదైన కెమెరాతో స్వామిని ఫోటో తీసుకోవడానికి అనుజ్ఞ వేడాడు. స్వామి వెయిట్ వెయిట్ అంటున్నారు. మరికొన్ని రా రోజులాగి అతడు మరలా అడిగాడు. మరలా స్వామి వెయిట్ వెయిట్ అన్నారు. మరి కొన్నాళ్లకు శివరాత్రి పర్వదినం వచ్చింది. పూర్ణచంద్ర ఆడిటోరియంలో భక్తుల మధ్య నడుస్తున్న స్వామి ఆ భక్తుని దగ్గరకు వచ్చి ఇప్పుడు ఫోటో తీసుకోమని అన్నారు. ఆశ్చర్యం కలిగించే విధంగా అప్పుడు అతడు తీసిన ఫోటోలో స్వామి నుదుట కాంతివంతమైన మూడవ నేత్రం సాక్షాత్కరించింది. శివరాత్రి నాడు ప్రశాంతి నిలయంలో ఒక శంకర జయంతి నాడు స్వామి సన్నిధిలో గండికోట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఉపన్యాసం ఇస్తూ స్వామి దివ్యనామమగు సత్యసాయి అను పదమునకు బ్రహ్మపరముగా, విష్ణుపరముగా, గాయత్రి పరముగా, సప్రమాణముగా అర్థము చెప్పారు. మరునాడు సెలవు తీసుకున్నటకు వారు సాయినాథుని సన్నిధికి వెళ్ళగా స్వామి హస్తచాలనము చేసి సత్యసాయి స్వరూపమును సృష్టించి వారికి చూపించి స అనగా శివుడు, అయి అనగా అంబ, సాయి అనగా సాంబశివ అని పలుకుతూ సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి ఆ రూపమును ఇచ్చారు. స్వామి తన నిజ రూపము సర్వదేవాత్మకమగు పరమశివ స్వరూపమని బోధించుటకై ఇలా అనుగ్రహించారని గండికోట వారు ఎంతో సంతోషించారు. వారు ఈ విషయమును కొందరు పండితులకు చెప్పగా స శబ్దమునకు శివుడని, అయి శబ్దమునకు అంబ అని అర్థం ఎక్కడ ఉన్నదా అని ఈ పండితులంతా కూడా సుదీర్ఘముగా ఆలోచన చేశారు. అప్పుడు అందరూ కలిసి పరిశీలన చేయగా నిగము నిఘంటువులలోను లలితా సహస్రనామ భాష్యంలోనూ స్వామి చెప్పిన అర్థం స్పష్టంగా కనిపించేసరికి స్వామి విజ్ఞాన నిధి అని ఆ పండితులు ఆశ్చర్యానందములను పొందారు. సాయిరామండి.